ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు అనంతపురం నగరంలో పెద్ద ఎత్తున బాబా గురు పౌర్ణమి దినోత్సవంగా ప్రతి వీధిలో కానీ చాలా చక్కగా జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు చెరువు కట్ట మీద, ఎందుకంటే గత 20 సంవత్సరాల నుంచి కూడా చాలా మంచిగా, చాలా ఉత్సాహంగా, అంటే ఏ విధంగా చేయని విధంగా మంచిగా పల్లకీ సేవ అయితే, మరియు ఉదయం నుంచి అభిషేకాలు అయితే, మరి ఇప్పటి వరకు కూడా చాలా మంచి ప్రోగ్రాం జరుగుతున్నాయి. మరియు సత్యనారాయణ వ్రతం జరుగుతున్నాయి, అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతున్నాయి. అందులో భాగంగా కమిటీ వాళ్ళు పిలుపు మేరకు నేను ఈరోజు రావడం జరిగింది. కానీ మనం ఏ కార్యక్రమం చేసినా ముఖ్యంగా తల్లిదండ్రుల్ని కొలుస్తాము, తల్లిదండ్రుల తర్వాత గురువుని కొలచాలని పెద్దలు ఏ విధంగా చెప్పారో ఆ విధంగా ఈరోజు గురు పౌర్ణమి దినోత్సవంగా ప్రతి ఒక్కరూ మనము పెద్దలు చెప్పిన విధంగా పెద్దల ఆశీస్సులతో మనం ఖచ్చితంగా రాబోయే తరంలో కూడా ఇలాంటి విషయాలు చెప్పి గురు ఏ విధంగా ఉంటుంది, గురువు అంటే ఏ విధంగా ఉంటుంది, ఆ గురువు ఆశీస్సులు, గురువు అనుకుంటే ఈరోజు ఏ స్థాయి వాళ్ళు కూడా అంటే కింద పిఏ స్థాయి నుంచి సీఎం వరకు కూడా గురువు దగ్గర నేర్చుకున్న విద్యే. కానీ ఈరోజు ఆ స్థాయి రావాలంటే ఖచ్చితంగా మనం గురువుని గౌరవించాలని నేను ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను.
బాబా ఈ సత్కారాన్ని ఇచ్చినందుకు చాలా చాలా గర్వంగా ఉంది. ఇలాంటి సత్కారాలు మాకు చేసినటువంటి విజయనాథ్ అన్న గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. మరియు షిరిడి సేవా సంఘం సభ్యులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఈ గురు పౌర్ణిమ అంటేనే బాబా గారికి ఎంతో వేడుకైన పండుగ. ఈ పండుగ సందర్భంలో మేమందరము ఎంతో ఎంతో ఆనందోత్సవాలతో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం జనవరి 1కి పుష్పాభిషేకం జరుగుతుంది. బాబా గారికి ఎంతో పూలు, అన్ని రకాల పూలతో బాబాకి అభిషేకిస్తాము. చాలా చాలా ఈ యొక్క సత్కారానికి మాకు చాలా ఆనందంగా ఉంది. మాటలు రావట్లేదు, ఆనంద బాష్పాలు, చాలా సంతోషంగా ఉంది. ఈ కోలాటం బృందం కూడా చాలా చక్కగా చేశారు. హరిహర దేవాలయం నుంచి వచ్చారు కొంతమంది. ఈసారి సత్యసౌమ్య ఆధ్వర్యంలో పిల్లలందరూ చాలా చక్కగా కోలాట బృందం చేశారు. వారందరికీ నా యొక్క ఆశీస్సులు.
సేవా కార్యక్రమాలుగా చేస్తారా భవిష్యత్తులో ఇంతటితో సాగించడం?
ఈ సేవా కార్యక్రమాలు ఎల్లవేళలా చేయుటకు ఆ బాబా గారు మాకు ఇంకా శక్తినివ్వాలని కోరుకుంటూ ఎంతో ఆయనని కృపా కటాక్ష వీక్షణాలు మాపై ఉండాలని కోరుకుంటున్నాము.
ఈనాటి ఈ కార్యక్రమం ఎంతో ఆనందంగా జరుపుకున్నాము. ఓం.
పేరు పి సత్య సౌమ్య. చెరువు కట్ట పైన మేము ఓం సాయిరాం కోలాటం బృందం కోలాటం చేయడం జరిగినది. గురు పౌర్ణమి ముందు రోజు 20వ తారీఖు నగర రథోత్సవం జరుగుతుంది. రథోత్సవంలో మేము కోలాటం చేయడం జరిగింది. ఇది ఒక మేము బాబా గారికి ఒక సేవా నివేదనగా భావించి మేము చేసాము. ఇక్కడ సాయిబాబా టెంపుల్ టీం వాళ్ళు చాలా బాగా ఎంకరేజ్ చేశారు. ఈ విధంగా మాకు ప్రతి ఇయర్ ఎంకరేజ్మెంట్ ఉంటుందని ఆశిస్తున్నాను. ప్రతి ఇయర్ ఈ విధమైన సేవ కొనసాగిస్తూనే ఉంటాం మేము. Thank you.